నమస్తే, నేను మళ్ళీ ఇంకొక హైకింగ్ అడ్వెంచర్కి వెళ్తున్నాను. నేను లాస్ట్ టైం ఒకసారి కొరియన్తో వెళ్ళాను కదా, సుమారుగా పది కిలోమీటర్ల కొండలో తిప్పాడు. తెల్లవారు తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే సాయంత్రం నాలుగు గంటలకు కింద దిగాను. ఇప్పుడు కూడా వాళ్ళ బ్యాచ్ని తీసుకొచ్చాడు ఈసారి. అంతకుముందు మేము ఇద్దరమే వెళ్ళాము, ఈసారి సుమారుగా ఒక ఐదారు మంది వెళ్తున్నాము. ఇప్పుడు ఇది సౌల్ సిటీస్ బయట సబ్వేలో వచ్చామన్నమాట. ఇక్కడ వేరే పెద్ద మౌంటైన్ ఉందంట, దాన్ని హైకింగ్కి వెళ్తున్నాము. అక్కడికి నేను ఫుడ్ కూడా ఇంటికాడ నేను ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఏం చేసుకొని వచ్చానో కొండపైన ఒకసారి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అక్కడ మధ్యలో తింటాం కదా. యాక్చువల్గా మేము Gwanaksan అనే మౌంటైన్ని హైక్ చేయాలా. ఇక్కడ గోచాన్ అనే ఒక సబ్వేలో దిగేసాము. సి అంటే సిటీ అని. కుడి పక్కన వెళ్తున్నాడా అతను నేను కలిసే లాస్ట్ టైము కొండను హైక్ చేసింది. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొచ్చేసాడు. ఇదిగోండి ఇక్కడ కొండ ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఎంత దూరం పోతామో నాకైతే తెలియదు, వాళ్ళని ఫాలో అయిపోతే వెళ్ళిపోతానంతే. ఇంకా మొదలెట్టాము. ఒకసారి మనం లోపలికి ఎంటర్ అయితే మన మీద అసలు ఎండపడదు. ఇతనితో పాటు కొరియా కొండలో తిరుగుతున్నాను కదా, ఇతని స్ట్రాటజీ ఏమంటే స్లో అండ్ స్టడీ అనమాట. అంటే స్లోగా చాలా దూరము కొండల్లో నడవాలంటారు.
내가 승민이는 말하지 말라겠는데 팩트를 알려줄게.
వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మాటలు బాగా చెప్పుకొని వస్తారు. ఇంకో విషయం ఏమంటే ఈ సౌల్ సరౌండింగ్స్లోనే లెక్కలేని కొండలు ఉన్నాయి ఇలాంటివి. ఇక్కడ కొండలు ఎక్కేటప్పుడు ఇలాంటి దారులు ఎన్నో చూడాల్సి వస్తుంది. కొండలు ఎక్కడం అంటే పిచ్చి అనుకుంటూ అంటారు. ఇక్కడ యాభై అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు అలవోకగా కొండలు ఎక్కేస్తూ అంటారు. కొద్దిగా పైకి రాగానే ఎలాగుందో చూడండి. ఈ పక్క అంతా పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆ కింద నుంచి పైకి వస్తున్నాము. మధ్యలో అందరం కూర్చున్నాము. ఎవరి దగ్గర ఉన్నవి వాళ్ళు ఇస్తున్నారు తినడానికి. నేను మజ్జిగ తెచ్చాను బాటిల్లో, పెద్ద బాటిల్లో ఇచ్చాను తాగమని చెప్పి.
나하고 입맛에 맞지만 맛있게 먹어주는 거야 또.
ఇంకా యాపిల్ ఒకటి ఇచ్చారు నాకు, ఎగ్ ఒకటి ఇచ్చారు. గుడ్లు ఉడకబెట్టిన కూడా షాపుల్లో అమ్మేస్తారు, మనం వాడి కూడా తెచ్చుకోవచ్చు. ఇది మా బ్రేక్ఫాస్ట్ పాయింట్ అనుకోండి. మొత్తం అందరూ తెచ్చింది తీసుకొని తింటాము. ఆ స్టిక్స్ని ఓపెన్ చేస్తున్నాడు.
아빠랑 별로 가고 싶지 않을 거야.
యాపిల్ కొద్దిగా మజ్జిగ తెగాను, మజ్జిగ తెచ్చుకున్నా. చాలా పెద్ద బాటిల్ తెచ్చాను. ఇంకా వాళ్ళు కోడి కూడా ఇచ్చారు, యాపిల్ కూడా వాళ్ళే ఇచ్చారు. నేను కీరకాయలు తీస్తా వద్దు మళ్ళీ తిందాం పైకి పోయినా అన్నారు. సరే నేను బ్యాగ్లో పెట్టేశా. కొండల్లో ఎక్కడన్నా ఇంటర్సెక్షన్ వస్తే వాటి మళ్ళీ డైరెక్షన్లు ఉంటాయి, ఇట్లా ఎట్లా పోవాలని. ఇక్కడ ఒక పాయింట్కి వచ్చాను. ఇక్కడ నుండి ఆ పైన కనబడుతుంది చూసారా, మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా. అక్కడ వెదర్ ఏదో స్టేషన్ ఉందనమాట. అక్కడ ఎర్ర కనబడుతుంది చూసారా, అది బుద్ధా టెంపుల్, రాక్ మీద ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను దాన్ని సౌల్ నేషనల్ యూనివర్సిటీ నుంచి హైక్ చేశాను. ఇప్పుడు మేము ఇంకో డైరెక్షన్లో ఇతను నన్ను తీసుకుని వెళ్తున్నాడు. నా క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే చెమట ఇలా కొండలు ఎక్కినప్పుడు దిగ్గారిపోతా ఉంటుంది. ఇతనితో వచ్చామంటే మామూలుగా ఉండదు. నేను ఇంతకుముందు ఈ కొండ ఎక్కాను కదా, నేను ఆ డైరెక్షన్లో వస్తాను అనుకున్నా, సౌల్ నేషనల్ యూనివర్సిటీ డైరెక్షన్ నుండి. ఇతను ఏ పక్కనో పిలిచకపోయి కొండ మొత్తం తిప్పించేస్తున్నాడు.
కానీ నేను కొండలెక్కే వాళ్ళ నుండి నేను గమనించింది ఏమంటే, సౌల్ సిటీలో ఉన్నటువంటి కొండల్లో రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి ఇలా కాంప్లికేటెడ్ వే ఉంటుంది, ఇంకోటి చాలా ఈజీ వే ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ వాళ్ళ స్టెప్స్ అన్నీ చాలా బాగా నీట్గా వేసి ఉంటారు. అలా కొండ పైకి ఒక మంచి పాయింట్ ఉంటుంది, ఎక్కడన్నా వ్యూ పాయింట్, లేకపోతే అక్కడ ఒక బుద్ధ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వాళ్ళు ఈజీగా వచ్చేస్తారు. కొందరు ఇలా కష్టమైన దారిలో నడిచి వాళ్ళు వాళ్ళ యొక్క హైకింగ్ ప్యాషన్ని ఎంజాయ్ చేస్తుంటారు. మనకి ఒక కరెక్ట్ రైట్ పర్సన్ ఉండాల ఏదన్నా పని చేసేటప్పుడు. అంటే ఇప్పుడు కొండలు ఎక్కేదానికి కరెక్ట్గా మంచి పర్సన్, బాగా ఇంట్రెస్ట్గా ఉంటే మనం ఎంత దూరమైనా కూడా కొండలను ఎక్కచ్చు. అలాంటి దారిలో నాకు పరిచయం అయినటువంటి వ్యక్తి ఈ కొరియన్ అతను. ఇక్కడ బండలు ఉంటాయి, బండలు వానలకైనా పడినప్పుడు జారిపోతాయని చెప్పి పెద్ద కమ్మీలు కింద కొట్టినారు చూడండి, కాళ్ళు జారకుండా. పోతున్నంతసేపు మనకి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్లు. మజ్జిగ సుమారుగా ఒక రెండు లీటర్ల బాటిల్ తెచ్చాను. ఇలా కొండలో తాగుతుంటే భలే ఉంటుంది కదా. మధ్యలో ఇంకొక చోట కూర్చున్నాము, తర్వాత మళ్ళీ యాపిల్ తింటున్నాము. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఒకటి ఒకటి అందరూ షేర్ చేసుకొని తింటా ఉన్నారు. చూడండి, అక్కడ సౌల్ సిటీనే. ఇలా కొండల చుట్టూనే సౌల్ సిటీ ఎక్స్పాండ్ అయ్యింది, మెట్రోపాలిటన్ ఏరియా అంతా కూడాను. ఇంకా కొండ పైకి పీక్ పాయింట్కి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇలా కిందకి దిగి మళ్ళీ ఇలా పోయి అలా పైకి పోవాలా. అక్కడ పోతున్నారు చూడండి, వాళ్ళని ఫాలో అవ్వాలా. ఇంకా పైన తాత పోతున్నారు చూడండి. ఇక్కడ మురుం రాయి అంటారు కదా, అలాంటి రాయి ఇది, బండ చూడండి. నేను లాస్ట్ టైము ఇప్పుడు వెళ్తున్నటువంటి కొరియన్తో హైక్ చేసింది. ఆడ ఎదురుగా కనబడుతున్న కొండ అంత పొగమొచ్చింది, సరిగ్గా కనపడంలే. చెమట కారుతుండల్లా, నీళ్లు తాగుతుండల్లా, అదేవిధంగా మంచి ఎనర్జీ ఫుడ్ కూడా తింటా ఉండాలా మనం హైకింగ్ చేస్తున్నంతసేపు కూడాను. తో పాటు వస్తున్న అతను బ్లాగ్స్ రాస్తాడు అనమాట. తెల్లవారు స్టార్ట్ అయినప్పటి నుంచి, హైకింగ్ స్టార్ట్ అయినప్పటి నుండి. అతని నేను వింటర్లో మీరు హైకింగ్ పోతారని అడిగాను. అతను బ్లాగ్ ఓపెన్ చేసి చూపించి స్నో పడినప్పుడు కూడా ఈ కొండకు వచ్చాడు. ఆ బ్లాగ్ని చూపించాడు, ఫోటోలు పెట్టింటాడు కదా, వాటిని నాకు చూపించాడు. నేను షాక్ అయ్యాను. వీళ్ళకి జంతువులు ఏముండవు కాబట్టి ఇలాంటి కొండల్లో ఇష్టం వచ్చినట్లు తిరిగేస్తుంటారు.
చూడండి వీళ్ళు ఎట్లా ఎక్కుతున్నారు. పైన చూడండి ఎలా ఉందో, దిబ్బలు దిబ్బలుగా. కొరియాలో కాకి చూడండి కొండలో ఉంది, ఒకటే ఉంది పాపము. అక్కడ కనబడుతుందా చెట్ల మధ్యలో బుద్ధ టెంపుల్. అక్కడ ఎవరో మాంకు కూడా లోపల పూజ చేస్తున్నాడు. ఇక్కడికి సౌండ్ వినపడుతుంది చూడండి. అదే అనమాట బుద్ధ టెంపుల్, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. మొన్ననే వాన పడింది కాబట్టి కొద్దిగా తేమ కూడా ఉంది దారి పొడవునా. ఇదిగోండి చెట్ల మధ్యలో సౌల్ సిటీ కనపడుతుంది. అందరూ వెళ్ళే దారిలో కాకుండా మనం ఇంకొక దారిలో, కష్టంగా ఉండే దారిలో వెళ్తేనే దాంట్లో ఉండే కిక్కును మనము ఎంజాయ్ చేయొచ్చు. నేను ఎలా వెళ్తున్నా అంటే ఒక కోన అనమాట. ఈ పక్క తగ్గు, ఇంక మళ్ళీ ఆ పక్క తగ్గే ఒక టిప్పు మీద నడుచుకోబోతున్నా. ఇట్లా మా ఫ్రెండ్స్తో కూడా మొన్ననే డిస్కస్ చేశాను, మళ్ళీ ఒకసారి ఆ Gwanaksan టెంపుల్ దగ్గరికి వెళ్దామని. మధ్యలో మళ్ళీ ఒకసారి కూర్చున్నాము. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఒకటి ఇస్తున్నారు తినడానికి. చూడండి ఎలా ఉందో బయట. అందరం కూర్చున్నాము. ఇది టోఫును తర్వాత కిమ్చి ఇచ్చారు, ఇది కూడా మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది చూడండి. ఇంకా నేను తెచ్చిన చపాతీను తర్వాత ఉల్లగడ్డ కర్రీ ఇచ్చాను వాళ్ళకి, తింటున్నారు. ఇంకా టమాటా చట్నీ ఉంది, అది కూడా ఇస్తాను, ఎవడన్నా చూస్తాను. అది
이걸 찍어 먹는다는 거구나.
ఇగో చొక్కు మేవుయో.
어, 저거 매운 거 찍어 먹으래. 매운 거 찍어 먹으래.
ఇంకా నేను ఇంకా ఏం తెచ్చానంటే ఇవి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇవి బియ్యంని ఈ విధంగా ఏదో ఉడకబెట్టేసి ఈ విధంగా ఎండబెట్టేసినారు, కొరియావే అనమాట ఇవి. వీటిని ఎక్కడైనా మనం కొండలు ఎక్కేటప్పుడు ఇలాంటి వాటిని తెచ్చుకుంటే మనకు కార్బోహైడ్రేట్స్ని మనము బ్యాలెన్స్ చేసినట్టు ఉంటుంది. బాగా గట్టిగా ఉంటాయి, బాగా నమిలి తినాలా. ఇవి కూడా ఇచ్చాను వాళ్ళకి, వాళ్ళకి తెలుసు ఇవి, కానీ నేను కూడా తెచ్చుకున్నాను కాబట్టి వాళ్ళకి ఇచ్చాను.
그러면 봉수 네가 네가 나, 나 부피 차지하니까.
이걸 네가 놓고 이거 줘봐 그럼 내가
내가 무거운 거.
కిమ్చి టోఫు తిని గ్లాస్ పక్కన పెట్టాను, ఎన్ని చీమలు వచ్చాయి చూడండి, అక్కడే పెట్టేస్తాను, పాపం తింటాయి. ఇప్పటికీ మూడోసారి తినడం ఇక్కడ కూర్చొని. అంటే ఇంతకుముందు జస్ట్ ఫ్రూట్స్ తిన్నాము, ఇప్పుడంతా సాలిడ్ ఫుడ్ని కొద్దిగా చపాతీలు, ఇంకా వాళ్ళు కిమ్చి టోఫు తెచ్చారు, అవన్నీ ఓపెన్ చేసి తిన్నాము. అంతా షేర్ చేసుకొని చపాతీ తిన్నారు, బాగుందన్నారు. దాంట్లోకి టమాటా చట్నీ చేసినాను, అది కూడా బాగుందన్నారు. ఇంకా చపాతీలు వాళ్ళకు ఇచ్చాను, తిన్నారు. టమాటా చట్నీ ఇచ్చాను, కొద్దిగా కారంగా ఉండింది, బాగానే ఉందని తిన్నారు. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాం అందరం. వస్తాను ఒకరొకరు, కొండలు పైకి ఎక్కడము, మళ్ళీ కిందకి దిగడము, భలే ఉంది ఇది.
వాళ్ళు వస్తున్నారు కదా, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఆమె చెప్పింది నాకు వయసు ఫిఫ్టీ టూ ఇయర్స్ అని. ఆమె కంటే పెద్దవాళ్ళు ఇంకిద్దరు ఉన్నారు. నన్ను ఈ కొండలు ఎక్కదని పిలుచుకొస్తున్నాడు కదా అతను, నెలకి రెండు సార్లు ఇలా ఏదో పెద్ద పెద్ద కొండల్ని ఎక్కుతూ ఉంటారంట. ఇంకా బుద్ధుని టెంపుల్ దగ్గరికి చాలా దూరం ఉంది. ఇంటి దగ్గర తెల్లారి ఏడున్నరకు బయలుదేరినాము. కరెక్ట్గా కొండ దగ్గర వచ్చేసి తొమ్మిది అయింది. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. ఇక్కడ చూడండి బండ ఎట్లుందో, బండ వారింటి బాగుందా. ఈ పక్క అంతా లోయ. చూడండి అలా ఓగా ఎక్కేస్తున్నారు. ఇలా ఈ దారుల్ని చూజ్ చేసుకొని వచ్చేవాళ్ళు తక్కువ. కొండ పొడుగునా ఇలా ఒట్టికట్లు దండిగా ఉంటాయి, పడిపోయింటాయి కింద. ఇంకా కొద్ది దూరం ఇలా వచ్చినాక ఈడ మెట్లు కట్టినారు చెక్కతో. కొరియా చీమలు ఇది పురుగు తింటాయి. ఇక్కడ చూడండి ఎట్లుందో. ఇంత దాంట్లో కూడా తాత చూడండి కట్లు పట్టుకుని దిగుతున్నాడు. ఇక్కడ కొద్దిగా ఎక్కువగానే ఉన్నారు. అదే కాకుండా నెట్ట నిలువునా ఉంది పైకి. చూడండి కనబడుతుంటుంది. ఇంకా పైకి పోవాల. కొండలు ఎక్కుతా అంటే ఆనందం. అయ్యో దాంట్లో మళ్ళీ అవతత వాళ్ళు మనకు కాంపిటీషన్ ఇస్తుంటే ఇంకా భలే ఉంటుంది. ఇక్కడ మంచి వ్యూ పాయింట్ ఉంది. జనాలు సుమారుగా ఉన్నారు ఇక్కడ. చూడండి సూపర్గా ఉంది. ఆ గుట్టల నుంచి స్టార్ట్ అయినాం ఎక్కడో అక్కడ, అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఈ పిల్ల పిల్ల గుట్టలను దాటుకుంటా ఆ గుట్ట మీద నుంచి మళ్ళీ ఇట్లా వస్తా మళ్ళీ ఇంత పైకి వచ్చాము. ఇక్కడ జనాలు ఎందుకు ఎక్కువ ఉన్నారంటే వీళ్ళంతా వేరే దారిలోంచి వచ్చారు. వేరే దారిలోంచి వచ్చి దీంట్లో కలుసుకున్నారు. చూడండి ఒక పెద్ద రాయికి ఇలా సపోర్ట్ ఇచ్చి నడిచేదానికి పెట్టారు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎట్లుందో. ఇక్కడ మనం ఎక్కడన్నా మిస్ అయినా ఏదైనా లొకేషన్ నెంబర్ చెప్పడానికి ఇలా పాయింట్స్ ఉంటాయి. అలా ఎమర్జెన్సీకి ఫోన్ చేస్తే హెలికాప్టర్ కూడా వచ్చేస్తుంది. ఎటువంటి రాయి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసినాము ఆ పీక్ పాయింట్కి. వావ్ సూపర్గా ఉంది. ఇంకా మళ్ళీ దిగాలేమో కిందకి. అది కూడా అక్కడ పోతున్నారు.
ఈ పక్క సౌల్ సిటీ ఇంకా బాగా కనబడుతుంది చూడండి, ఎంత ఉంటుందో. ఈరోజు ఫాగీగా ఉంది, సరిగ్గా కనపడడంలే. ఈ పక్క అంతా గుండ్లు ఉన్నాయి, నిదానంగా ఎక్కల్లా. చూడండి ఎట్లున్నాయో. నేనే రాళ్ళ మీద నుంచి పోవాలా మనం ఇప్పుడు. చూడండి తాడు కట్టినారు పడిపోకుండా. బుద్ధ టెంపుల్ అక్కడ ఉంది, ఇంకా చాలా ఉంది ఇక్కడికి.
아니야, 여기 길 있어.
ఇంక ఇక్కడనే ఫ్లైట్లు ల్యాండ్ అవుతుంటాయి. అవి ఏ ఎయిర్పోర్ట్ కంటే గింపో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సౌల్లో ఇంకొకటి ఉంది. ఆ ఎయిర్పోర్ట్కి ఇలా పోయి అలా ల్యాండ్ అయిపోతాయి. ఇంచా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వేరే ఉంది, అది దూరము. సూపర్గా ఉంది ఈ ఎక్స్పీరియన్స్ ఇంకొక దారిలో రావడము. నేను ఇంతకుముందు సౌల్ నేషనల్ యూనివర్సిటీ నుంచి అలా వచ్చాను. సౌల్ నేషనల్ నేషనల్ యూనివర్సిటీ ఎక్కడో చూపిస్తాను ఇప్పుడు. మీరు ఇట్లా పోతున్నారా, అక్కడ కింద కనబడుతుంది చూడండి, అది సౌల్ నేషనల్ యూనివర్సిటీ. అది నేను అలా వచ్చి అలా వచ్చి అలా పైకి వచ్చి ఆ బుద్ధుని టెంపుల్ దగ్గరికి ఒక టెన్ సార్లు వచ్చాను. మేము ఇంకా అటు పోవాలనుకుంటా. అక్కడంతా మెట్లు ఉన్నాయి చూడండి, అటు ఎక్కి వెళ్తే టెంపుల్ దగ్గరికి వెళ్తాము. మీరు నమ్మరు, ఇక్కడ అవ్వా తాత వాళ్ళు కాళ్ళకి సపోర్ట్ పెట్టుకొని కూడా నడిచేస్తుంటారు చూడండి. మోకాళ్ళకి, ఆ తాత చూడండి మోకాళ్ళకి ఇలా పట్టుకొని ఇలా కొండల్ని వద్దంటే ఎక్కేస్తుంటారు. అలాగే నేను ఇరుకులో పెట్టేశాను. ఇలా పెద్ద పెద్ద కొండలు ఎక్కేటప్పుడు మనకు పెద్ద ఆయుధం ఏంటంటే మజ్జిగ. ఇలా రెండు లీటర్లు మజ్జిగ తెచ్చుకున్నామంటే ఎట్లా తాగుతుంటామో తెలీదు, ఎక్కడ పోతుందో తెలీదు. ఇంతకుముందు వేరే రూట్లో వచ్చినప్పుడు దారి ఏంది కానీ
Candlelight.
Okay, దానికంటే ఇది ఇంకా బాగుంది. ఇంతసేపు పైకి ఎక్కినామా, మళ్ళీ ఇప్పుడు కిందకి దిగాల. ఇక్కడ చూడండి సౌల్ సిటీ కనబడుతుంది సుమారుగా. మేము ఇలా కిందకి దిగి మళ్ళీ ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా పోయి అక్కడికి పోవాలా బుద్ధుని టెంపుల్ దగ్గరికి. ఇక్కడ ఈ రాక్ ఏదో అతను చెప్తున్నాడు, ఒక సిగ్నిఫికెన్స్ ఏదో. అంటే సౌల్ సిటీ మొత్తం కనబడుతుంది, ఇంకా పొగమంచు ఉంది, సగం కనపడలేదు. నాకు కొరియాలో ఇలా మౌంటైన్స్ ఎక్కేదానికి బాగా ఎంకరేజ్ చేస్తుంది ఇతనే. మా ఇల్లు ఆ కొండలకు అవతల ఉంటుంది, అక్కడ కనబడుతుంది అది గుర్రపు పందాలు వేసేది. ఇక్కడ సౌల్ గ్రాండ్ పార్క్ ఇది. ఈ పక్కంతా బాగా విస్తరించినటువంటి సౌల్ సిటీ.
ఇక్కడ జనాలు ఎందుకు ఎక్కువ ఉన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. మేము వచ్చిన లైన్ ఇది. ఆ కొండల పైన నుండి నడుచుకుంటా ఇలా వచ్చి ఇక్కడికి వచ్చాము. ఈ కొండలకు అవతల జంక్షన్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ ఇంకో లైన్ ఉంది, సౌల్ సిటీలోని ఇంకొకటి పాయింట్. ఇలా ఈ కొండల నుండి నడుచుకుంటా వచ్చి ఇక్కడ కలుస్తారు. ఇక్కడ అందరూ కలిసి ఇలా వచ్చి ఇలా మళ్ళీ బుద్ధుని టెంపుల్ దగ్గరికి వెళ్తారు. ఇంకా ఇది కాకుండా ఇంకా సౌల్ నేషనల్ యూనివర్సిటీ నుంచి ఇంకొక దారి ఉంది. ఎంత బాగుంది అంటే నిజంగా ఇలా పెద్ద కొండలపైకి వచ్చి ఇలా సిటీ మొత్తం చూస్తా అంటే బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ పైన. ఇక్కడ చూడండి ఒక చిన్న దారి ఉంటుంది. ఆ దారి జారితే కింద పడిపోతాం అంతే. చాలా కేర్ఫుల్గా పోవాలా. ఇలాంటి దారిలోనే దిగి అవతలకి అట్లా పైకి ఎక్కాల.
Be careful.
ఇలా కింద నుండి చల్లని గాలి వస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా మాటల్లో చెప్పలేము. నిజంగా అక్కడ చూడండి, ఇంకొక దారిలోంచి వచ్చేవాళ్ళు అక్కడ కూర్చోన్నారు కొండపైన. అది ఒక వే. సౌల్ సిటీలో ఇలాంటి కొండలుండి వాటిలో మళ్ళీ ఇలా కొండలు ఎక్కేదానికి దారులు పెట్టినారంటే ఈ గవర్నమెంట్కి ఒక నమస్కారం పెట్టాలా. వీళ్ళకి అంతే ఇంట్రెస్ట్ ఉంటుంది కొండలు ఎక్కేదానికి. ఇంకా పైకి వచ్చే కొద్దీ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడడానికి. జనాలు కూడా కుప్పలు తెప్పలుగా ఉన్నారు పైన. ఇక్కడ అంతా ఏదో ఫెన్సింగ్ అంతా ఉంది.
다 있지 않아?
వచ్చేసాము దగ్గర దగ్గరికి. ఓ ఈ పాయింట్ దగ్గరికి మేము ఎలా వచ్చామంటే అప్పుడు ఇటుపక్క నుంచి వచ్చాము మా ఫ్రెండ్స్తో కలిసి. ఇప్పుడు ఇంకొక వేలో వచ్చాను, ఇట్లా కొండలు తిరుక్కొని ఈ పక్క నుండి వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు ఎవరు లేరు ఇక్కడ. అక్కడ వాళ్ళంతా ఎందుకు వెయిట్ చేస్తున్నారు తెలుసా? ఆ రాక్ పీక్ పాయింట్ అనమాట. అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకోవాలా, అందుకోసము వెయిట్ చేస్తూ ఉన్నారు. నాకు వీటికి వచ్చినాక అర్థమైంది. ఇక్కడ కూర్చున్నాం అనమాట మేము అప్పుడు వచ్చి ఒకసారి. నేను అప్పుడు వీడియో చేసినప్పుడు ఇక్కడ నేను తమ్మునేలు కూడా ఇది ఇక్కడదే పెట్టాను, ఇక్కడ నిలబడుకొని. నెక్స్ట్ మిగిలింది బుద్ధుని టెంపుల్ దగ్గర పోవాలా. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పోతారో నాకు తెలియదు. చూడండి అతను వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నారు. ఇంకా ముగ్గురు వచ్చారు వాళ్ళు మాకంటే ముందే. అలా ఓకే let's go. Okay కూర్చున్నాను కదా, ఇంకంతా కిందకే ఏం లేదు, జాగ్రత్త వెళ్ళిపోతాం కిందకి. చాలా కేర్ఫుల్గా ఇలా బండ్ల మీదకి వచ్చినప్పుడు కేర్ఫుల్గా ఉండాలా. చాలామంది ఇక్కడ వచ్చి కూర్చొని హ్యాపీగా ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనము అక్కడ ఫోటో కోసం వెయిట్ చేయలేము. ఇంకా అతను ఇట్లా వినాడు, నేను ఈ దారిలో పోతాను. మళ్ళీ ఇక్కడే టెంపుల్ ఉందనుకుంటా. ఓకే టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఈ విధంగా ల్యాంతర్స్ ఉంటాయి. ఎస్ ఇక్కడ టెంపుల్ ఉంటుంది.
ఇప్పుడు మేము బుద్ధ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. నేను సెకండ్ టైం ఇక్కడ రావడము. ఇలా పక్కన చిన్న దారి ఉంటుంది, కొద్దిగా కేర్ఫుల్గా లోపల పోవాలా. అక్కడ కామ్గా వెళ్ళాలి. అక్కడంతా పూజ చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇది ఒక రాక్ పైన ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కింద కొండ ఎక్కేటప్పుడు వచ్చినప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ లోటస్ ల్యాంతలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి, అవే అనమాట ఇవి. చూడండి, ఇక్కడ కొంతసేపు ఇక్కడ ఉండి పూజ చేసుకొని మళ్ళీ నేను బయలుదేరేస్తాను. ఇక్కడ ఏదో అమ్ముతున్నారు, లోపల కొత్త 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 అని ఉడుకుతుంది. ఇది సౌండ్ చూడండి, ఎనర్జీ డ్రింక్ ఇది. చాలా మంచి సేల్స్ ఉంటాయి వాటికి. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరేస్తున్నాను. ఇంకా కొద్దిగా ముందరికి వెళ్తాను, మీరు ఎట్లా పోతారో తెలియదు. ఇంకా నేను వాళ్ళని ఫాలో అయిపోవడమే. ఈ బుద్ధుని టెంపుల్ దగ్గరికి నేను పోయింది, నేను ఆ పక్క నుంచి కొండ ఇట్లా ఎక్కుంటా వచ్చి ఇలా వచ్చి ఆ పక్క నుంచి ఇలా వచ్చి మళ్ళీ ఆ కొండ అలా దిగేసి వచ్చాను. ఆ పైన ఉన్నారు చూడండి, అలా దిగి మళ్ళీ పక్క వచ్చాను. చూడండి ఎంత బాగుందో బుద్ధుని టెంపుల్ ఈ రాళ్ళపైన. కిందకు వచ్చిన తర్వాత కొద్దిగా స్థలం ఉంటే అందరూ కూర్చొని తింటా ఉన్నారు. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో దారిలో వెళ్తున్నా, అతను ముందర వెళ్తా ఉన్నాడు. ఇక్కడ ఇంకో చోట కూల్ డ్రింక్స్ అమ్ముతా ఉన్నారు. లేకపోతే కిందకి వెళ్ళిపోవచ్చు, కానీ వీళ్ళు వినరు కదా మాట. అవ్వ వాళ్ళు కూడా ముగ్గురు ఇక్కడే ఉన్నారు, కలిసాము. ఇంకా మళ్ళీ మేము ఈ దారిలో వెళ్తున్నాము, ఎవరు వినని దారిలో. అందరూ వెనక దారిలో వస్తారు, మేము ఎవరు పోని దాంట్లో మేము పోతాము. అదే అనమాట కిక్కు. తెలుసు నన్ను పిలుచుకొచ్చిన అతను ఎవరు పోని దారిలో పోతాడు, రోజంతా కొండలు నడుస్తాడు అంటాడు. కొండలు సౌల్ సిటీలోనే తిరిగేంత ఉంటాయి, మీరు నమ్మలేరు, నేను కూడా నమ్మలేను. ఎక్కువ చూసినా ఇలా రాక్ మౌంటైన్స్ ఉంటాయి ఈ గుణక్సాన్లో. కాబట్టి చాలామంది సౌల్ సిటీలో ఉన్న వాళ్ళు ఈ మౌంటైన్ని బాగా లైక్ చేస్తారు. ఇలాంటి దారుల్లో మనమైతే పోలేము, దారి మిస్ అయిపోయినట్టే కష్టమైపోతుంది. వీళ్ళకి కొద్దిగా అలవాటు కాబట్టి అతను ఒక పదహైదు సంవత్సరాల నుంచి ఇలా కొండల్లో హైకింగ్కి వెళ్తున్నాడంట. వీళ్ళకి బాగా తెలుసు కాబట్టి మనము వీళ్ళని ఫాలో అయితే వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. మధ్యలో మళ్ళీ ఒకసారి తినేదానికి కూర్చున్నాము, చపాతీలు తీసాను.
청계산이 저쪽 끝까지 가면은 엄청 길어.
చపాతీలకి టమాటా చట్నీ చాలా బాగుంది.
거기를 다 가, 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 가.
అప్పుడే చపాతీ తిన్నప్పుడు టైం ఒకటిన్నర అవుతుంది. చపాతీను టమాటా చట్నీ తింటే అదిరిపోయింది అనమాట. కారం బాగుంది. ఈ అడవుల్లో కూర్చొని తింటా అంటే అదుర్స్ అంతే, దానికి తిరగలేదు. ఇంకా వాళ్ళు తెచ్చిన కూడా ఏదో తిన్నాను. మళ్ళీ టోఫును కిమ్చి తిన్నాను, దాంట్లో కాంబినేషన్గా కొంచెం డిఫరెంట్గా చపాతీలు పెట్టుకొని చాలా బాగుంది. ఇంకా పోతున్నాము, కిందకి డౌన్ అవుతున్నట్టే ఉన్నాము, కానీ వీళ్ళు ఎక్కడ పోతారో తెలియదు. ఎట్లా విన్నా కూడా జనాలు వస్తూనే ఉన్నారు చూడండి.
వెనకాల ఒక బ్యాగ్ వేసుకుంటారు, మంచి షూలు వేసుకుంటారు అనమాట, గ్రిప్ ఉన్నవి. ఇలా కొండల్లో దిగుతూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు. ఇంకా ఈ పక్క వస్తే పొయ్యి అంతా ఉంది, అసలు దీనికి ఎండు లేకుండా ఉంది. వీళ్ళు ఎక్కడ పోతున్నారో తెలీదు, వీళ్ళని ఫాలో వెళ్ళిపోతున్నా. సౌల్ సిటీ ఇలా కొండలు ఉన్న చోటే డెవలప్ అయిందంటే ఇంకా బయట ఊర్లు లేని చోట ఇంకా ఎలా కొండలు ఉంటాయో మీరు అర్థం చేసుకోవచ్చు. పుట్టగొడుగు చూడండి ఎంత పెద్దగా ఉందో, కలర్ చూడండి ఎట్లుందో. ఎవరో పెరికేసి కింద వేసినారు, నేను ముట్టుకోలేదు, ఏమన్నా పాయిజన్ ఏమైనా ఉంటాయేమో అని. దగ్గరలో ఫాల్ సీజన్ వస్తుంది, ఆకులు రాలే కాలము. అదేవిధంగా ఇలాంటి చెట్లలో ఆకులు కలర్ చేంజ్ అవుతాయి, ఇవి ఉంటాయి నిజంగా చూడ్డానికి. ఇలా కొండలప్పుడు హైకింగ్కి వచ్చినామంటే నిజంగా జన్మ ధన్యమైపోతుంది, అంతా బాగుంటాయి అడవులు ఇక్కడ. పైనుంచి కిందకి దిగుతున్నాము, కాళ్ళు నిలేయాలంటే కుదరడంలే, ఎక్కేది ఎంతైనా ఎక్కేస్తున్నా కానీ కిందకి నిలేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళేమో మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు ముగ్గురు. నా వాళ్ళకంటే ముందు నాతో పాటు వచ్చాడు కదా, నన్ను గైడ్ చేస్తున్నాడు కదా, అతను వెళ్తున్నాడు. ఈ కొండల్లో మష్రూమ్స్ భలే క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకో కలర్ ఉంది, ఇక్కడ మళ్ళీ రెడ్ ఉన్నాయి. తెల్లవారి తొమ్మిదికి స్టార్ట్ అయినాము, టైం ఇప్పుడు రెండు అవుతుంది. ఈ పక్క ఇక్కడ తెలినేమో, మోస్ట్లీ ఇది సౌల్ నేషనల్ యూనివర్సిటీ ఉంటుంది అనుకుంటున్నా. ఈ పక్క నుంచి చూస్తుంటే అక్కడ బిల్డింగ్స్ కనబడుతున్నాయి, ఎస్ఎన్యూని అది. ఆ పక్క సౌల్ సిటీ ఉంది, అది అరవై మూడు డెబ్బై మూడు ఫ్లోర్ల బిల్డింగ్, అది గోల్డ్ బిల్డింగ్ అది. అక్కడనే ఫైర్ వర్క్స్ కండక్ట్ చేస్తారు రివర్ పైన. అంటే ఆల్మోస్ట్ కిందకి వచ్చేస్తున్నాము. అక్కడి నుంచి బస్సు ఉంటుంది సౌల్ నేషనల్ యూనివర్సిటీ నుండి సబ్వే దగ్గరికి అయితే. ప్రజెంట్ ఇప్పటికీ నేను స్టెప్స్ వేస్తున్నాను కదా, దాని ప్రకారం నా మొబైల్లో ఒక డిస్టెన్స్ చూపిస్తుంది, పది కిలోమీటర్లు అయిపోయింది. ఇంకా కిందకి మే మహా అంటే ఇంకొక ఒక కిలోమీటర్ అలా ఉండొచ్చు. ఇక్కడ ఇంకొక ట్రెక్కింగ్ వే ఉంది, దాంట్లోకి వచ్చి జాయిన్ అవుతున్నాము. ఇదే సౌల్ నేషనల్ యూనివర్సిటీ, ఇంకా ఎనిమిది వందల మీటర్లు ఉంది. నాతో పాటు వచ్చిన అతను ఆ నీళ్ళలోకి దిగాడు, అక్కడ కడుక్కుంటున్నట్టుండే. నేను కూడా కిందకి దిగి మొహం కడుక్కుంటా. మా వాళ్ళు ఇక్కడే స్టాప్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడంతా కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటున్నారు. నీళ్ళు కొద్దిగా పారుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ప్యూర్గా ఉన్నాయి, మొహం కడుక్కుంటాను.
మాతో పాటు వచ్చినామే దాన్ని పట్టుకునింది,
야, 애들 엄마하고 떨어뜨릴래.
어, 아니야, 새끼 여기 있어.
పట్టుకొని దాంట్లోకి వేసింది. పిల్లలు ఆడుకునే దానికి వాళ్ళ ఇంటికి తీసుకుపోతారు వాటిని.
아니, 물은 어떡하지? 물을 좀 더 넣으면
ఇలా నీళ్ళలోకి వచ్చినప్పుడు పిల్లలు అలాంటి తెచ్చుకుంటుంటారు, ఏమన్నా పురుగులు ఉంటే పట్టుకోపోతుంటారు. ఇక్కడికి హైకింగ్ అయిపోయింది. ఇక్కడ చిన్న కాలం ఉంటే కొద్దిగా రిఫ్రెష్ అయిపోయి మొహం కడుక్కొని షర్ట్ చేంజ్ చేసుకునేసిన, అదేవిధంగా సాక్స్లు కూడా చేంజ్ చేసుకున్నా, బాక్స్ వెట్టింగ్ అయితే. మేమందరం కలిసి ఇప్పుడు హైకింగ్కి వెళ్ళాము. ముందు నలుగురు, వెనకాల ఒక అతను ఐదు మంది, నాతో పాటు ఆరు మంది. పైన మేము తినేసినాం కదా చెత్త అంతా బ్యాగ్ కట్టుకున్నట్టుండి, పైన పారేయకుండా మళ్ళీ కింద వరకు ఎత్తుకొని వస్తున్నాడు. నేషనల్ యూనివర్సిటీ లోపలికి వచ్చేసాము. బస్సులో సౌండ్ వినపడుతుంది కదా. ఇక్కడ నేను చాలాసార్లు వచ్చాను. మా ఫ్రెండ్స్ ఇక్కడ ఈ యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నప్పుడు అతను వాళ్ళని కలవడానికి చాలాసార్లు వచ్చాను. అక్కడ అప్పుడు వచ్చినప్పుడే నేను ఒకసారి ఈ కొండకి హైకింగ్కి వెళ్ళాను. ఇప్పుడు మేము బస్ ఎక్కి వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్తాను. బట్ ఇక్కడ నుంచి నాకు అంతా తెలుసు. బస్ ఎక్కి అంటే డైరెక్ట్గా సబ్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తారో చూడాలా. ఈ ఎస్ఎన్యు పక్కనే కొండకు పోయేదానికి దారి ఉంది. అందరూ ఇట్లా వచ్చి ఈ పక్క పైకి వెళ్తారు. ఇంకా ఇలా యూనివర్సిటీలో బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఈ ఎస్ఎన్యు సౌల్ నేషనల్ యూనివర్సిటీ వరల్డ్లోనే టాప్ యూనివర్సిటీలో ఒకటి ఉంటుంది. అదేవిధంగా కొరియాలో నేషనల్ యూనివర్సిటీలో నెంబర్ వన్ అనమాట. ఎస్ఎన్యు సౌల్ నేషనల్ యూనివర్సిటీ అంటారు. దీంట్లో కన్నా చదువుకోవడానికి కన్నా సీట్ వచ్చిందంటే ఇంకా వాళ్ళకు తిరగలేదు. మేము ఇప్పుడు ఆ కొండనే హైక్ చేసింది. ఏమంటే అవతల నుంచి ఆ పైకి వచ్చి ఈ పక్క దిగేసాము. నేషనల్ యూనివర్సిటీ యొక్క మెయిన్ గేటు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఏం ఆర్భాటం ఉండదు, సింపుల్గా ఆ విధంగా ఉంటుంది. ఈ సింబల్కి ఏదో ఒక ప్రాముఖ్యత ఉంటుంది, నాకైతే తెలీదు. అక్కడ ఎక్కడన్నా బోర్డు పెట్టింటారు, చూడాలా. ఇంకా హైకింగ్కి పోయి వచ్చిన తర్వాత ఈ విధంగా చికెన్ తీసుకొని తింటున్నాము.